గారు అందరికీ ముఖ్యమంత్రి మీరు, మా బాధ ఎనవయ్యా, మా గోడు ఎనవయ్యా, నువ్వు దిగి రావయ్యా. పల్లె పల్లెలు వచ్చా జగనన్న పాదయాత్ర చేశా, ఊరు ఊరు వచ్చా జగనన్న దండాలు నువ్వు పెట్టావు, దండాలు పెట్టావు. అక్కలారన్నావు, చెల్లెలారన్నావు, అక్కలారా అంటూ నువ్వు చెల్లెలారా అంటూ జీతాలు పెరగాలంటే అక్కలారా జగనన్న రావాలి అని మాట ఇచ్చావు. సింహాసనం ఎక్కావు, నట్టేట ముంచావు. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రాకి ముఖ్యమంత్రి మీరు, మా బాధ ఎనవయ్యా, మా గోడు ఎనవయ్యా, నువ్వు దిగి రావయ్యా. ఆస్తులు అడిగామా మేము, అంతస్తులు అడిగామా, ఆస్తులు అడిగామా మేము, అంతస్తులు అడిగామా, కనీస వేతనం మాకివ్వమని నిన్ను మేము అడిగాము. నగలు అడిగామా మేము, నాణ్యాలు అడిగామా, నగలు అడిగామా మేము, నాణ్యాలు అడిగామా, రిటైర్మెంట్ బెనిఫిషన్ మాకివ్వమన్నాము. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ ముఖ్యమంత్రి మీరు, మా బాధ ఎనవయ్యా, మా గోడు ఎనవయ్యా, నువ్వు దిగి రావయ్యా. మాన్యాలు అడిగామా మేము, మాణిక్యాలు అడిగామా, ఎఫ్ఆర్ఎస్ యాప్ను మేము రద్దు చేయమన్నాం, ఎఫ్ఆర్ఎస్ యాప్ను మేము రద్దు చేయమన్నాం.
కాంచీపురం మురుగన్ సిల్క్స్ లో క్రిస్మస్ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ మహా పండుగలకు మెగా సేల్. అందరికీ బహుమతులు. 1000 రూపాయలకు పైగా ప్రతి కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్స్. మీ ఇంటిల్లిపాదికి కావాల్సిన వస్త్రాలు ఏవైనా కొనుగోలు చేయండి. 1000 రూపాయలకు పైగా ప్రతి కొనుగోలుపై బ్రాండెడ్ స్పాట్ గిఫ్ట్స్ పొందండి. Saris, women's wear, men's wear, kids wear పై అద్భుతమైన ఆఫర్లు. నిత్య నూతన వెరైటీలు, అందరికీ బహుమతులు. పెళ్లిళ్లు, పండుగలు, వేడుకలు ఏవైనా సరే షాపింగ్ ఇక్కడే. Kanchipuram Murugan Silks, Magunta layout, lecturers colony, Nellore.
Jagananna వస్తేను మీకు జీతాలు పెంచుతాను, జగనన్న వస్తేను మీకు జీతాలు పెంచుతాను, తెలంగాణ కన్నా మీకు 1000 రూపాయలు ఎక్కువ ఇస్తానని మాట ఇచ్చావు, నట్టేట ముంచావన్నా, మాకు ఇస్తానని మాట ఇచ్చావు, నట్టేట ముంచావన్నా. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ ముఖ్యమంత్రి మీరు, మా బాధ అయినవయ్యా, మా గోడయ్యన ఎంత జగనన్న మాకిచ్చే జీతం ఎంత, మేం చేసే పని ఎంత, జగనన్న మాకిచ్చే జీతం ఎంత, జీతాలు పెంచుతానని మాకు చెప్పినావు, నట్టేట ముంచావు. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ ముఖ్యమంత్రి మీరు. మా బాధ అయినవయ్యా, మా గోడయ్యనవయ్యా, నువ్వు దిగి రావయ్యా. అంగన్వాడి అంటే లోకాన వెలుగయ్యి ఉంది సారు. అంగన్వాడి లేందే లోకమే లేదు కదా సారు. అంగన్వాడి అంటే సారు నంబర్ 1 సారు. గర్భవతులు అయి సారు, బాలింతల పిల్లలు.